ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ అమ్మవారి ఆశీస్సులు. శ్రీ Sri Nagalakshmi అమ్మవారి శక్తిపీఠం నుండి మీ నాగలక్ష్మి మాత ఈ చిన్న పరిహారంతో మీ ఇంట్లో ఇంటి దిష్టిని ఎలా తీసివేయాలి అనే విషయం మీకు చెప్తుంది. ఈ ఇంట్లో ఇన్ని 40 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కళ్ళకి భక్తులకి నేను ఏ విధంగా అయితే నేను గుమ్మడికాయలు ఇచ్చి నేను వాళ్ళ ఇంటి దృష్టిని పోగొడుతున్నానో అదే విధంగా భక్తులకు కూడా చేసుకోవటానికి వీలుగా మీ ఇళ్ళ దగ్గరుండి మీరు మీకుగా మీరు చేసుకునే విధానం అనేది ఏర్పాటు చేయటం కోసం నేను ఈ రోజున మీ ముందు చెప్తున్నాను. చూడండి, ఇది గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ. ఇలా గుండ్రంగా ఉండే విధంగా ఈ బూడిద గుమ్మడికాయని తీసుకోవాలి. పరిహారం కోసం ఇలా బూడిద గుమ్మడికాయని ఇలా గుండ్రంగా ఉండే విధంగా తీసుకొని ఎటువంటి దీనికి మచ్చ, చిన్న చిన్న హోల్స్ అలాంటివి ఏమీ లేకుండా మంచి గుమ్మడికాయని నున్నగా ఉండేటట్లుగా చూసుకొని ఇలా బూడిద పట్టి ఉండాలి. ఈ బూడిద గుమ్మడికాయకి ఆకుపచ్చగా ఉండకూడదు, బూడిద పట్టి ఉండాలి. ఇలా బూడిద పట్టి ఉండి తొడిమె కూడా ఉండాలి తప్పకుండా. ఈ తొడిమె లేకుండా ఇంటికి అనేది పెట్టుకోవటానికి ఉపయోగపడదు, పనికి రాదన్నమాట. ఈ గుమ్మడికాయని ఎక్కడ మచ్చ లేకుండా, ఏ విధమైన హోల్ లేకుండా, చొట్టలు అలాంటివి ఏమి లేకుండా అలాంటి మంచి గుమ్మడికాయని తెచ్చుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని పసుపు, ఈ పసుపుని నీళ్ళల్లో కలుపుకొని ఈ గుమ్మడికాయకి పుయ్యాలి. ఈ కుంకుమతో బొట్లు అనేవి పెట్టాలి. కావలసినవి దీనికి ఒక మంచి ఇలా బూడిద గుమ్మడికాయ, ఒక బాగున్న బూడిద గుమ్మడికాయ, ఈ పసుపు, ఈ కుంకుమ, ఈ మూడు వీటితోటి ఈ పరిహారం అనేది తీరిపోతుంది. ఇంటికి నరదిష్టి, నరఘోష అవలాంటివన్నీ లేకుండా ఉండే విధానం ఏ విధంగా ఉంటుందో ఈ పరిహారంలో మీకు నేను చూపిస్తాను. ఈ విధంగా పసుపుని నీళ్ళల్లో కలుపుకొని దాంట్లో కొంచెం కర్పూరం అనేది వేసి, ఆ కర్పూరం వేసినది దాంట్లో ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అని చెప్పుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః అని చెప్పుకుంటూ ఈ విధంగా ఈ గుమ్మడికాయ చుట్టూతా ఎక్కడ ఎటువంటి మచ్చ లేకుండా ఈ గుమ్మడికాయని ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. మీకోసం ఏ విధంగా చేసుకోవాలి అనే విషయం అని కోసం చూపిస్తున్నాను. ఈ ఎక్కడా కూడా మచ్చ అనేది లేకుండా ఉండేటట్లుగా ఈ విధంగా మొత్తం గుమ్మడికాయ మొత్తం అడుగున కూడా చూసారా, ఇదిగోండి ఈ గుమ్మడికాయ ఈ అడుగును కూడా మొత్తం ఈ విధంగా పూసుకోవాలి. ఎక్కడ కూడా చిన్న పొడి అంటూ ఉండకూడదు. అలా ఇక్కడ ఈ తొడియానికి కూడా ఇట్లా పసుపు అనేది పూసేసుకోవాలి. పూసుకున్న తర్వాత ఈ స్థానంలో ఇదిగోండి ఈ రెండు వేళ్లతోటి తీసి ఇదిగోండి ఇట్లా బొట్లు పెడుతున్నాను చూసారా. ఈ విధంగా బొట్లు అనేవి గుమ్మడికాయకి 5 బొట్లు, పెద్ద గుమ్మడికాయ అయితే 9 బొట్లు అలా పెట్టుకోవచ్చు అన్నమాట. దీనికి ఇది చిన్నగా ఉంది కాబట్టి గుమ్మడికాయ ఇది 5 బొట్లతో నేను సిద్ధం చేసుకున్నాను. ఈ 5 బొట్లు పైన పెట్టుకొని అదే విధంగా ఇక్కడ కూడా 5 బొట్లు పెట్టే విధంగా ఇట్లా చూడండి చూపిస్తున్నాను మీకోసం. ఇదిగోండి ఏ విధంగా పెట్టుకోవాలి అనేది కూడా మీకు చూపిస్తున్నాను. ఇట్లా ఈ రకంగా 5 బొట్లు పెట్టుకొని గుమ్మడికాయని సిద్ధం చేసుకోవాలి. భక్తులందరికీ ఒక చిన్న ఇది చూపించిన ఇది చూడండి. ఈ గుమ్మడికాయని ఈ విధంగా తయారు చేసుకొని చుట్టూతా పెట్టాము చూడండి. 5 బొట్లు ఇలా పెట్టుకున్నాము. ఇలా పెట్టుకొని దీన్ని ఉట్టిలో పెట్టుకొని ఎదర అంటే శివద్వారంకి ముందుగా ఇది ఉట్టిలో పెట్టుకోవటానికి అలా ఉట్టిలో తీసుకొని వెళ్ళి అలా ఉట్టిలో పెట్టుకోవాలన్నమాట. ఇదే గుమ్మడికాయని షాపుల ముందు, ఆఫీసుల ముందు, ఇళ్ల ముందు అన్ని విధాలుగా కూడా ఈ గుమ్మడికాయ అనేది ఉపయోగపడుతుంది. కంటి దృష్టి, నరదృష్టి అలాంటివన్నీ కూడా పోయే అవకాశం అనేది ఈ గుమ్మడికాయ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీని ఉంచి నెగటివ్ ఎనర్జీ మనుషుల మీద ఏ విధంగా అయితే నెగటివ్ ఎనర్జీ అనేది వస్తుందో అది ఇంటికైనా సరే, మనుషులకైనా సరే, ఆ ఇంట్లో ఉన్న మనుషులకైనా సరే ఆ నెగటివ్ ఎనర్జీని ఈ గుమ్మడికాయ తీసుకుంటుంది. తీసుకున్న వెంటనే ఆ గుమ్మడికాయ నీరు కారిపోతుంది.
తీసుకున్న తర్వాత నీరు కారిపోయింది, అయ్యో వారానికి అయిపోతుంది అమ్మ, నా దగ్గరికి వచ్చిన భక్తులు అమ్మ వారానికే పాడైపోతుందమ్మా గుమ్మడికాయ అని చెప్తారు. అయితే అది వారంకే ఎందుకు పాడైపోతుంది? దాని మీద ఉన్న దృష్టి దోషం అంతా మీ మీద పడకుండా అది తీసుకోవటం వల్ల అది పాడైపోతుంది. అది గమనించి భక్తులందరూ గుమ్మడికాయనితో ఇలా దిష్టికి ఇలా గుమ్మడికాయని తయారు చేసుకొని శ్రీ మాత్రే నమః అని మంత్రంతో చెప్పుకుంటూ మీ మీ గృహాల్లో కానీ ఆఫీసుల్లో కానీ దేనికైనా కట్టుకోవటానికి వీలుగా ఉంటుందని మీ అందరికీ చెప్తున్నాను. ఇది మీ అందరికీ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ని ముందుకు తీసుకురండి. ఈ అమ్మవారు నాగలక్ష్మి అమ్మవారు గుడి కట్టాలి అనే సంకల్పంతో నేను ఈ యూట్యూబ్కి అనేది వచ్చాను. 40 సంవత్సరాల నుంచి పూజించి అమ్మవారిని అందరికీ సేవలు అందిస్తూ, అమ్మ మా వాక్కునిస్తూ, అమ్మవారి చెప్పిన వాక్కుని అందరికీ ఉపయోగిస్తూ ఇన్ని సంవత్సరాలు ఈ ఇంట్లోనే కాలం గడిపాను. కానీ అమ్మవారు ఆదేశించారు ఇప్పుడు గుడి కట్టాలి అనే సంకల్పంతో. ఆ గుడి కట్టాలి అనే సంకల్పంతో ఉన్నాను కాబట్టి మీ ముందు అందరికీ వచ్చి మీ భక్తులందరూ అమ్మవారిని సేవించాలనే సదుద్దేశంతో ఈ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ అమ్మవారి ఆశీస్సులు అందజేస్తున్నాను.